అందరికీ ప్రైజ్ the lord. దేవుని వాగ్దానము: భయపడకు, నేను నీ సహాయము, నీ కేడము, నీ బహుమానము అత్యధికంగా చేయుచున్నానని వాగ్దానం చేసిన దేవునికి వందనాలు. ఈ వాగ్దానం అబ్రహాముకు దయచేసినాడు. అబ్రహాము పిల్లలు లేని సమయంలో అబ్రహాముకు ఈ వాగ్దానము తన సంతానం ఇసుక రేణుల వలె దీవించబడుటకు, ఆశీర్వదించబడుటకు దేవుని కృప అనుగ్రహించబడింది. ఈ దినాన ఈ వాగ్దానాన్ని స్వీకరించిన మీకు కుమారుడు కలుగునుగాక, కుమార్తె కలుగునుగాక, మీ గర్భం ఫలించునుగాక, ఆశీర్వదించబడునుగాక, అభివృద్ధి చెందునుగాక, విస్తరించబడునుగాక. నమ్మిన వారి యెడల దేవుడు గొప్ప కార్యాలు చేయునుగాక. ఆమేన్.